నమస్తే అండి, నేను మీ వందన. ఈరోజు అమ్మ అయితే చిన్న కొడిపల పులుసు చేసిందండి. ఈ చిన్న చేపల రుచి చాలా బాగుంటుంది. ఇవి చెరువు చేపలండి. ఊర్లో చెరువులో పడితే మా మామయ్య గారు పంపించారనమాట. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఫస్ట్ అయితే వీటిని ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి. ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది, కానీ క్లీన్ చేయకుండా వండితే మాత్రం రుచి అంత బా బాగుండదు. అందుకని ఫస్ట్ అయితే నేను క్లీన్ చేసుకుంటున్నానండి. దీనికి తోక అలాగే మధ్యలో కట్ చేసేస్తే చేప కడుపులో ఉన్న వేస్ట్ అంతా బయటకు వచ్చేస్తుందనమాట. ఇలా చేసేసుకోవాలి. తోక ఒక సైడ్, ఇంకొక సైడ్ తోక, అలాగే ఇలా చేప కడుపులో ఉన్న వేస్ట్ కూడా చూసారా బయటకు వచ్చేసింది. ఇదంతా తీసేసుకొని అన్నిటినీ ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. నేనైతే ఇలా చేయడానికి నాకు ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ అయితే కంప్లీట్గా పట్టింది. మా అమ్మ నేర్పించిందనమాట. ఇదంతా క్లీనింగ్ కూడా అమ్మకు తెలుసు. అలాగే ఈ రెసిపీ కూడా అమ్మనే చెప్పారండి, అమ్మనే చేశారు. ఈ కర్రీ కూడా చాలా చాలా టేస్టీగా ఉంది. ఈ చిన్న చేపలకి ఈ తలలైతే తీయరండి, మేమైతే డైరెక్ట్గా ఇలాగే వండేసుకుంటాము. ఇవన్నీ ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి మంచిగా కడిగిన తర్వాత వీటిలో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర మెంతుల పొడి ఇవన్నీ వేసేసుకొని ముందుగా మంచిగా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. చిన్న చేపల్ని మనము వేయించి తర్వాత ఇవన్నీ చేస్తే మాత్రం ఘోరంగా చితికిపోతాయండి. అస్సలు రుచి బాగుండకపోగా చి చితికిన చేప పులుసులో దారుణంగా ఉంటుంది. అలా ఉండకుండా ఉండడానికి ముందుగానే అన్నీ మ్యారినేట్ చేసి పెట్టేసుకోవాలి. అలాగే ఒకవైపు మనము చింతపండు పులుసును కూడా నానబెట్టి పెట్టుకున్నాం కోవాలి. ఆ నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసును కూడా దీంట్లో కొద్దిగా వేసుకోవాలండి. ఎందుకంటే మనకు అడుగు మాడకుండా ఉండడానికి. అలాగే చింతపండు పులుపు ముక్కకు బట్టి ముక్క రుచి బాగుంటుంది చిన్న చేపలకి. చిన్న చేపలకి మా ఇంట్లో అయితే చాలామంది ఫ్యాన్స్ ఉన్నారనమాట. అలాగే టేస్ట్ కూడా వీటిది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నెలో మనం కొద్దిగా మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని దాంట్లో కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు, అలాగే నేనైతే ఉల్లిపాయల్ని చాప్ చేసుకునే వేసుకున్నానండి. మీరు కావాలంటే పేస్ట్లా వేసుకోవచ్చు, లేదు అంటే పొడుగు కట్ చేసి కూడా వేసుకోవచ్చు. చాప్ ఇలా చాప్ చేసి వేసుకోవడం లేదా పేస్ట్ చేసి వేసుకోవడం వల్ల మనకు గ్రేవీ చాలా బాగా వస్తుందన్నమాట. ఉల్లిపాయ మంచిగా వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా మెంతాకు కూడా వేసుకున్నామండి. మెంతాకు కూడా మంచిగా ఫ్రై అయ్యి ఇలా రంగు మారిన తర్వాత, ఎందుకంటే మనకు కూర చేదు రాకుండా ఉండడానికి రంగు మారిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేపలన్నిటినీ వేసుకొని ఒక్కసారి ఇలా లైట్గా కలిపేసుకోవాలండి. గట్టిగా కలిపితే మాత్రం చేప చితికిపోతుంది. అలా కాకుండా ఉండడానికి లైట్గా కలుపుకొని నెక్స్ట్ నుంచి మొత్తం టాస్ చేసుకోవాలండి.
ఇప్పుడు ముందుగా మనం తీసి పెట్టుకున్న చింతపండు కొద్దిగా వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మిగిలిన చింతపండు రసాన్ని కూడా అంతా వేసేసుకొని ఇలా టాస్ చేసుకుంటూ కలిపామనుకోండి, అన్ని వైపులా మంచిగా మగ్గిపోతుంది. ఒక పది నిమిషాల్లో మనకు పులుసు అయితే రెడీ అయిపోతుందనమాట. ఇది వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుంది. దీన్ని హై ఫ్లేమ్ మీద మాత్రమే చేయాలి. లో ఫ్లేమ్లో చేస్తే చేప చితికిపోతుంది. చిన్న చేపలు చేయడం చాలా కష్టం, అయినా కూడా రుచి మాత్రం అదిరిపోతుందనమాట. మీరు ఎంతో జాగ్రత్తగా చేస్తే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి.